Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వేణుస్వామి telugu ప్రేక్షకులకి ఇతని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటు కేసీఆర్ గారికి సంబంధించి ఒక కామెంట్స్ అయితే చేశారు. ఇప్పుడు ఈ కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో బాగా viral అవుతున్నాయి. ఎందుకంటే ఆయన కూడా సోషల్ మీడియా ద్వారా బాగా ఫేమస్ అయ్యాడు కాబట్టి. ఇంతటికి ఏం కామెంట్ చేశారు ఏమనేది తెలుసుకునే ముందు మీరు కనుక కేసీఆర్ గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వేణుస్వామి గారి అభిమానులు అయితే వారికి సంబంధించి కూడా ఈ అప్డేట్ను కూడా మేము ముందుకు తీసుకొస్తుంది మా kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అస్ట్రాలజర్ వేణుస్వామి అంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదని ఇందాక చెప్పుకున్నాం. తరచుగా సెలబ్రిటీలకు సంబంధించినటువంటి జాతకాలు చెబుతూ వార్తల్లో ఎప్పుడు కూడా నిలుస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఎంతోమంది స్టార్ హీరోయిన్లు స్టార్ హీరోల జాతకాల గురించి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసి లేనిపోని వివాదాలు కూడా కాంట్రవర్సీలు కూడా కొని తెచ్చుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే హీరో హీరోయిన్ల అభిమానుల పైన కూడా అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వేణుస్వామిని చాలా దారుణంగా ట్రోల్స్ చేస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా. అయితే కొంతమంది అయితే రాజకీయ నాయకులు సెలబ్రిటీల విషయాల్లో కూడా ఆయన చెప్పినటువంటి జాతకాలు రివర్స్ అవ్వడం మనం చూసాం. అవన్నీ కూడా చాలా వీడియోలు కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ ప్రభాస్ గారి గురించి మళ్ళీ ఆయన ఓడిపోతారని, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని, ఇక్కడ కేసీఆర్ గారు గెలుస్తారు, ఇలా అనేక విషయాలు చెప్పారు. అవన్నీ కూడా మనకు ఫెయిల్ అయ్యాయి. అయితే వేణుస్వామి పైన దారుణంగా ట్రోల్స్ చేసే విషయం మనందరికీ తెలుస్తూనే ఉంది ఎప్పుడు కూడా, ఆయన ఏం చేసినా సరే. అయితే ఆ సంగతి కొంత పక్కన పెడితే ఇప్పుడు ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతారని కూడా చెప్పాడు. అయితే ఆ మాట కూడా కనుక మనం తప్పైతే తప్పైతే నేను జాతకాలు చెప్పను అనేసి కూడా ఒక భారీ రేంజ్లో బిల్డప్ అయితే ఇచ్చాడు వేణుస్వామి. అయితే జూన్ ఆరులో అంటే జూన్ ఆరో తేదీన ఏపీలో వైసీపీ ఒక దారుణంగా ఓడిపోయిన పరిస్థితి మనం చూసాం. కూటమి ప్రభుత్వం భారీగా గెలవడం, అప్పటికప్పుడు వేణుస్వామి తాను ఇక జాతకాలు చెప్పను అంటూ కూడా వీడియో ఒకటి చెప్పేశాడు. ఆ తర్వాత పబ్లో తేలాడు. తాజాగా వేణుస్వామి తాను సెలబ్రిటీలకు మాత్రమే జాతకం చెప్పడం లేదు, జగన్ గెలుస్తాడు చంద్రబాబు ఓడిపోతాడని చెప్పాక నన్ను బాగా ట్రోల్స్ చేశారు, నేను ఇప్పుడు సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యాను, అయినా రాహుల్ గాంధీ, జగను, కేసీఆర్ ఇప్పుడు ఓడిపోయినా నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి మంచి రోజులు కూడా వస్తాయి, మీరు చూస్తూ ఉండండి అని కూడా చెప్పుకొచ్చారు. తాను ప్రస్తుతం సెలబ్రిటీలు అలాగే సోషల్ మీడియాకు జాతకాలు చెప్పడం లేదు, క్రికెట్ ప్రెడిక్షన్స్ ఇవ్వడం లేదు, కానీ నేను ఇంటికి వచ్చినటువంటి అంటే నా ఇంటికి వచ్చినటువంటి సెలబ్రిటీలకు జాతకాలు చెబుతున్నాను అంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే నేను క్రికెట్లో కానీ లేదంటే రాజకీయాల్లో కానీ ఎవరు గెలుస్తారు ముందే చెబితే బెట్టింగులు కాసి మోసపోతున్నారు, వైసీపీ గెలుస్తుందని కూడా నేను చెప్పాను, నేను పందెం కట్టాను ఓడిపోయాను అంటూ కూడా ఒక అతను నాతో అలాగే అన్నాడు, అందుకే నేను ప్రెడిక్షన్స్ చెప్పడం మానేశాను, నేను చెప్పినందున చాలామంది బెట్టింగ్లు కాస్తూ ఉన్నారు, అందుకే నేను ప్రెడిక్షన్స్ ఇవ్వడం లేదు అని కూడా వేణుస్వామి చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ వార్త, ఈ వీడియో ఏదైతే ఉందో సోషల్ మీడియా వేదిక కూడా బాగా viral అవ్వడం, వేణుస్వామి పైన మరోసారి కూడా ట్రోల్స్ చేయడం కూడా జరిగిందనమాట. ఇప్పుడు ఆ ట్రోల్స్ కూడా బాగా ఎక్కువగా సోషల్ మీడియాలో viral అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.